హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన పాలకొండ పట్టణంలో నక్కలపేట శ్రీ షిరిడి సాయి సమేత సకల దేవాలయంలో అష్టాదశ శక్తిపీఠాలు ప్రతిష్ఠించిన సంగతి అందరికీ తెలిసిందే కదా. దసరా మహోత్సవాల సందర్భంగా నాలుగవ రోజు శుక్రవారం అమ్మవారు శ్రీ కాత్యాయనిదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ధర్మకర్త పల్లా కొండబాబు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు పర్రి శరత్బాబు గారు మరియు శిష్య బృందం ఆధ్వర్యంలో జరిగిన అతి వైభవంగా శ్రీ కాత్యాయని దేవి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, ప్రత్యక్షంగా మీరే చూడండి.
కవర్దిని కళామాల కామదు కామరూపిణి క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య పదదాయిని గ్రీవాయ సహస్రాక్షాయ మీడుతే ప్రముక్త తన్మనసోభి.
ఫ్రెండ్స్, శ్రీ కాత్యాయని దేవిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.